అబ్బబ్బబ్బా, ఏమన్నా టేస్టా అండి. chicken fried piece biryani చేశాను. టేస్ట్ అయితే అమోఘం అనుకోండి. కూరకు అరవై నాలుగు వంకలు పెట్టే మా ఆయన గారు కూడా ఆవురు ఆవురు అనుకుంటే తిన్నారండి. మీరెందుకు ఇంకా అలానే చూస్తారు? వెంటనే చేసుకొని తినండి. ప్రాసెస్లో ఫస్ట్ అయితే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని దాంట్లోనే ఆయిల్ పోసుకున్న తర్వాత చెక్క మసాలా, నాలుగు పచ్చిమిర్చి, ఆనియన్ వేసి వీటన్నిటిని ఆయిల్ ఫ్రై చేసిన తర్వాత పుదీనా, పసుపు, టొమాటో ప్యూరీ, పెరుగు వీటన్నిటిని కలిపిన తర్వాత కడిగి వా పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకొని దాంట్లోనే ధనియా పౌడరు, చికెన్ మసాలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కూడా వేసేసుకోవాలి.
ఫస్ట్.
రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని పది నిమిషాలు ఉడికిన తర్వాత చికెన్ అంతా సపరేట్ చేసుకోవాలన్నమాట. దీంట్లోనే మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని రైస్ చేసుకోవాలి. మరో పక్కన గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ పోసుకున్న తర్వాత చెక్క మసాలా, ఆనియను, పచ్చిమిర్చి, చికెన్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, చికెన్ మసాలా, ఉప్పు, కారము వీటన్నిటిని వేసి ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే అయిపోతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.